నీకు సిగ్గు మానం అనిపిస్తలేదా రా? నీకు ఇజ్జత్ అనిపిస్తలేదా ఏమన్నా? నువ్వు చేసుకుంటావు, నేను చూస్తా, నువ్వు పని చేసుకుని తినంగా.
పానమేనా కానీ ఏవో దెబ్బ.
అసలు క్రికెటా ఇది?
మెల్లగా ఎట్లెత్తు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అమ్మ మీద ప్రాంక్ చేస్తున్నా. ఏం ప్రాంక్ అంటే, మొన్న నా కాలుకు దెబ్బ తాకింది కదా, అంటే ఇప్పుడు క్రికెట్ ఆడుతుంటే నాకు దెబ్బ తాకిందని చెప్పని ప్రాంక్ చేస్తా. అంటే నాకు ఈ ఐడియా ఎట్లా వచ్చిందంటే, ఈ 2-3 రోజుల నుండి క్రికెట్ టోర్నమెంట్ అన్నట్టు మా ఊళ్ళో, ఈరోజు ఫైనల్ అన్నట్టు. అయితే నేను పోతుంటే అమ్మ ఏమన్నదంటే, ఎటు పోతున్నారు అంటే క్రికెట్ ఆడడానికి పోతున్నా అమ్మ అని చెప్పని అన్న. అంటే ఆడుతున్నావా అని చెప్పని సీరియస్ అన్నది. లేదమ్మా అట్లా చూడటానికి పోతున్నా అన్న. ఆడితే మాత్రం ఖాళీ రోడ్తో ముందే చెప్తున్నా, ఇప్పటికే మెల్లగా కోలుకున్నావు, మంచిగా అవుతున్నావు మెల్లమెల్లగా, మళ్ళీ ఆట అనుకుంటా అటు ఇటు ఉరుకుడు చేసినావు అనుకో, ఇప్పుడు ఏం లేదు డైరెక్ట్ చంపుతా నిన్న అన్నది. అదే ఆడాడని చెప్పానన్న, పోయినా వచ్చిన అయిపోయింది ఇక. అయితే నాకు ఇప్పుడు ఆలోచన ఏమొచ్చిందంటే, మరి దెబ్బ తాకినట్టుగా ప్రాంక్ చేస్తా చేతుకు, మొన్న కాలుకు దెబ్బ తాకింది కదా, ఇప్పుడు చేతికి తాకింది అన్నట్టు చేస్తా అని చెప్పని ఆలోచన వచ్చింది. అయితే ఇప్పుడు నేను అమ్మకు ఫోన్ చేస్తా, ఇప్పుడు వచ్చిన తర్వాత ఎట్లా రియాక్ట్ అవుతుందని మనం చూద్దాం, ఓకేనా? ఇగో ఆల్రెడీ నేను పట్టి కట్టుకున్నా,
ఏంది ఎందుకు నీ ఇవన్నీ ఎందుకు?
అంటే నేనే కట్టుకున్నా. అమ్మతో కూడా హాస్పిటల్కి పోయినా నాన్న, ఇక నా దగ్గర పట్టు ఉంది కదా నేనే కట్టుకున్నా అని చెప్తాను అన్నట్టు. ఓకే, ఇప్పుడు అమ్మకైతే ఫోన్ చేస్తాను నేను.
హలో.
అమ్మా
ఆ?
అమ్మా
ఆ,
ఏడున్నావు అమ్మా?
ఇంటికాడున్నా.
ఒకసారి ఇక్కడికి వస్తావా ఇంటికి?
ఎందుకు, ఏమైందిరా, ఎట్లా మాట్లాడుతున్నావు?
దెబ్బ తాకింది,
<laughs> No.
ఆ?
దెబ్బ తాకిందమ్మా.
దెబ్బ తాకిందా? ఎట్లా తాకిందిరా?
ఇదే నువ్వు రా, వచ్చిన తర్వాత చెప్తే మొత్తం నొప్పి బాగా లేస్తుంది. దా ఫస్ట్ నువ్వు
ఎట్లా తాకిందిరా దెబ్బ? ఆగు, వస్తున్నావు.
దా. ఏంటంటే సేమ్ భయం భయంగా అనిపిస్తుంది, ఎందుకంటే మొన్న కాలు దెబ్బ తాకినప్పుడే కొద్దిగా సీరియస్ అయింది కదా ఆటలద్దని. ఇప్పుడు ఏంటంటే రిస్క్తోని కూడిన ప్రాంక్ అన్నట్టు ఇది. ఎట్లయితే అట్లా వీడియో కోసం పాన్లు అయినా మంచిది.
అంత పెద్ద దెబ్బనా?
బాగా లాగుతుంది, అంత ఘోరంగా లాగుతుంది.
అదే ఎట్లా తగిలింది?
క్రికెట్ ఆడుతుండే తాకింది.
క్రికెట్ ఆడినావా?
అంటే ఆడ అనుకున్నా కానీ ఇక అందరు
నువ్వు క్రికెట్ ఆడినావా ఇప్పుడు?
ఆడ అనుకుంటే అందరు బలవంతం పెట్టేసరికి ఆడినా కదా, దెబ్బ తాకింది.
కాలు మొన్న జరిగిన కాలే తగ్గిపోకపాయే. పోంగేమని చెప్పినా ఆట ఆడకురా, ఆడిపోతే పానం కొట్టుకుంటుంది, ఆలీలు ఆడమంటే మళ్ళీ ఆడాలనిపిస్తుంది, మళ్ళీ లేనిది ఒకటి పెట్టుకొని రాకు అని నేను చెప్పినా కదా పోంగా.
నేను ఆడతాను పోలే అమ్మా, అది ఏ
నా తలకాయ ఖరాబ్ అవుతుందిరా సుమను, నీతో నా తలకాయ అంతా ఖరాబ్ అవుతుంది. ఓటిగాపుతోటి ఓటిగాపుతోటి ఏంటిదిరా ఇది? నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు ఎందుకురా?
నా అల్ల ఆడలేదమ్మా. వాళ్ళు అది బౌలింగ్ వేసేటోళ్ళు లేరంటే ఇక పోయినా అంతే.
బౌలింగ్ వేసిన లేకపోతే నా కాలు నొప్పి ఉన్నది, నా కాలు ఇట్లా దెబ్బ తగిలింది, ఇంకా మంచిగా కాలేదని తప్పించుకోవచ్చు కదా. ఇలా ఆడమంటే ఆవిడేనా? నీ కాలు నొప్పి ఉందని తెలిసి కూడా అదో పుండు పుండు పెట్టుకున్నావంటే అదే ఇప్పుడు ఇప్పుడు మారుతుందంటే మళ్ళీ ఒకటి పెట్టుకుని అత్తివి. నేను చావంటావా బతుకుమంటావా మీ గురించి చెప్పు మరి. మొన్నటిదాకా చేసి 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 నా పానం బాయే, మళ్ళీ ఒకటి పెట్టుకుని అత్తివి, మళ్ళీ దాని అంటే వాడన్నా నేను? నాకు మనశ్శాంతి అనేది ఉండదు ఇక.
నువ్వు చేయకుండా నేను చేసుకుంటా అని తిట్టకు సపడకుండా నేను మాకు చేసుకుంటా పని.
అంటే నువ్వు దెబ్బలు తగిలించుకొచ్చుకుంటావు, చేత వేయి చేయకపోతే నేను చేసుకుంటా, మళ్ళీ అదొక్కటి నీకు లింకు మళ్ళా.
బాగా నొస్తుంది నాకు.
నయ్యని నత్త నన్నేం చేయమంటావు? చెప్పినా నీకు 100 సార్లు చెప్తే నువ్వు వింటున్నావా? చిన్న పిల్లలు పాలు చేసిన పిల్లలు సుంటోళ్ళు చెప్తుంటారు కానీ నువ్వు వినవెందుకురా? నీకు సిగ్గు మానం అనిపించలేదా రా? నీకు ఇజ్జత అనిపించలేదా ఏమన్నా చెప్పు.
కొడుకు దెబ్బ
నీకు పట్టి మొన్నటిదాకా కాలుకు పట్టి కట్టుకున్నావు, ఆ కుంటుకుంటూ నడిచినావు, అప్పుడే కొద్దిగా నాకే మంచిగా అనిపించలే, మళ్ళీ ఇప్పుడు ఒక పట్టి కట్టుకున్నావు పెద్దది. ఏ హాస్పిటల్కైనావా?
నేనే కట్టుకున్నా, అది కాలుది ఉండే కదా పట్టి, నేను కట్టుకున్న.
నువ్వే కట్టుకున్నావా?
ఇదంతా మొత్తం ఇట్లా బెండ్ అయినట్టు అయింది, ఇట్లా మలక మళ్ళా ఇది కాలు మలక పడ్డట్టే క్యాచ్ పడతాను ఉరికిన, ఉరికి ఉరికి ఉరికంగా కథ పట్టినా ఇటు తిరిగిన అందరూ ఉరుకుతురు పట్టు పట్టు అని సరికి పట్టిన ఇట్లా కథ కింద పడ్డా. ఆయన ఇసిపెట్లే బాల్ దొరకట్టినా కానీ ఇది మలక పడ్డది ఇట్లనే. ఇక
బాగా తెడిచిపెట్టలేవు కదా, మంచి పని చేసినావు. బాగా తెడిచిపెట్టలేవు కదా, మంచి పని చేసినావు. ఏం
నత్తుంది
అబ్బా కమలాసన్.
మొత్తం ఎట్లా దొరకడుతుంది అగు.
మీ ఏబట్టి నేను బతుకుడా సచ్చుడా నాకు ఏమర్థమైతలేదు. నాకు తృప్తి పడతలేదురా, నాకు తృప్తి పడతలేదు. ఎటు పోయి ఏం పట్టుకుని వస్తారో, ఎటు పోయి ఏం పట్టుకుని వస్తారో, నాకు ఇదే పొద్దుగా దాకా భయం. నా భయం దగ్గర మీది కరెక్ట్ సెట్ అయిపోయింది. మొన్ననే నీకు గంతానని చెప్తే గీడ క్రికెట్ ఆడితేనే అందరు దెబ్బలు తగ్గుతున్నాడు. క్రికెట్ అది క్రికెట్ ఏంటిది అది బాలు అది వీకే పిత్తిరా, పీకే పిచ్చిదాకా ఒక పట్టు పట్టిన పాప మళ్ళీ వీకేసిలో పని అయిపోయింది కదా, ఇప్పుడు మంచిగా ఉంటారని నేను అనుకుంటే మళ్ళీ ఎక్కడో క్రికెట్ పెట్టి అక్కడికో తగిలించుకొని వత్తివి. నీకేం చెప్పినా నీకు క్రికెట్ అయి రాదు, నీకు బాలు ఏదో అదే అయి రాదు, నువ్వు వాడకురా.
అట్లా ఇంట్లో కూర్చున్నా, ఇక ఇంట్లో కూర్చున్నా దెబ్బ తాకత్తే నువ్వు ఏ మాటలు మాట్లాడుతున్నావు అమ్మ?
ఇంకా
దెబ్బ తాకత్తే అయ్యో కొడుకు దెబ్బ తాకిందరా ఘటన ఇట్లా హాస్పిటల్ పంప గిట్లా అంటే చూసిన అతి తిట్టుతున్నావు డైరెక్ట్.
తిట్టపోతే ముద్దు పెట్టుకుంటాం మరి నువ్వు చేసిన మంచి పనులని.
ఏం కావాలరా? నువ్వు ఒకటి కట్టుకుంటావా పట్టి?
నువ్వు చేసిన
మా బాధలు మాకున్నాయంటే.
ఎట్లా తీసుకోమంటావు దగ్గరికి? ఎట్లా మాట్లాడమంటావు? ఎట్లా తీసుకోమంటావు? నువ్వు చెప్పితే వింటున్నావా? నువ్వేడన్నా కింద పడి దెబ్బ తగిలించుకొని వస్తేనేమో అయ్యో కొడుకా గిట్లనే అనుకుంటాం. నువ్వు క్రికెట్లు ఆడి పెద్ద పెద్ద ప్రోగ్రాలకు పోయి దెబ్బలు తగిలించుకొని వస్తే ఎవరు కలకలాడతారు? నాకు అవసరం లేదు పోండి, ఎటన్నా పోండి, నా తలక నొప్పి అవుతుంది మీతోటి.
పో మరి, పో ఇంటికి
తిన్న కూడా పైన పడతలేదు మీ బట్టి. నీ ఒరుడు పాడుగాను ఎంత ఒరినా పట్టించుకుంటే చిన్న పిల్లలు అసలు చెప్తుంటారు.
పో.
గతవ పోకురు అంటే ఓరు, గితవ పోకురు అంటే ఓరు. నువ్వు పొంగేం చెప్పినావు? నేను ఆడ కూర్చుంటే చూస్తా, నేనైతే ఆడా అని చెప్పినావు.
అట్లానే పోయినా పోయేసరికి బౌలర్లు లేరంట. ఇక ఎట్లా నాకు అట్లా అని చెప్పని అందరు బతిమలాడితే మంచి అనిపిస్తుందా? ఇక పోయి ఆడిన.
ఎక్కడ తాగింది? ఎక్కడ?
ఇలా
ఇక్కడనా?
ఇలా బెండ్ అయింది గిటు.
ఇప్పుడు అట్టినే కట్టుకున్నావా? హాస్పిటల్కి పోయి వచ్చినావా?
హాస్పిటల్ కోలే నేనే కట్టుకున్నా. ఈ 2-3 సార్లు అయిపోయినా. ఒరే నువ్వు ఇంటికి అమ్మ.
పా పా హాస్పిటల్కి పంపా, పోదాం పా.
ఏమద్దు తిట్టుడు అన్ని తిట్టి మళ్ళీ హాస్పిటల్కి పంప అంటున్నావు ఈడ. తిట్టుడు అన్ని తిట్టి మళ్ళీ హాస్పిటల్కి పంప అంటున్నావు ఈడ.
ఇక తిట్టకపోతే ఏం చేయాలంటావు చెప్పు? నువ్వు చేసిన పనులు మంచిగా నేను తిట్టకుంటున్నావు అంటావా చెప్పు? నాకేంది ఇది? మీరేం దెబ్బలు తగిలించుకోబడితే మీ సాకిరీ చేయలేక నేను చావబడితే నా కోపం ఉండదా?
పోమ్మ పో ఇంటికి నువ్వు ఇంటికి, నేను ఒక ఎట్నో ఉంటా కొన్నాడు.
అంటే ఇక నేను పోతా ఇంటికి, మీరు చేసుకున్న పని అయితే చేసుకుంటారా? అంటే నువ్వు చెప్తే మాట వినవు కానీ ఇక నువ్వు చేసుకున్న పని అయితే నువ్వు చేసుకుంటావు. మేము చెప్పినట్టు నువ్వు విను, మేము దెబ్బలు తగిలించుకుంటావు, నువ్వు సాకిరీ అయ్యి, కానీ నువ్వు మమ్మల్ని తిట్టకు అని చెప్తున్నావా? కట్టు పెట్టుకుంటున్నావా రా?
అట్లా అంటలేనమ్మా. ఇప్పుడు ఆట అన్నప్పుడు ఆడబుద్ధి అవుతుంది. అలా ఆడిన కొద్ది చూసుకుంటూ ఉండబుద్ధి అవుతుందా? ఆడాలనిపించే ఆడితే. అయినా కానీ క్యాచ్ దొరకటం మస్తు మంది మెచ్చుకున్నారు ఆడ.
సరేపా పోదాంపా పోదాంపా. ఏళ్ళు ఆడుతున్నాయా?
ఇవి ఆడుతున్నాయి గిల్లనే గిల్లనే ఇట్లా ఆడుతున్నాయి ఆడుతున్నాయి అమ్మా.
ఇప్పుడు ఏళ్ళు అయితే ఆడుతున్నాయా? ఏళ్ళు ఆడితే మీ లోపల దెబ్బ ఏం కాదు, మీ దెబ్బనే.
కాలు లెక్కనే మళ్ళీ పడ్డది. ఇప్పుడు ఈ కాలు వాపు ఎట్లుంది ఫస్ట్, ఇది అట్నే ఉన్నది వాపు. అందుకే టక్కన కట్టుకున్నా రాచి వెంటనే మీద మీద కట్టుకున్నా.
ఇప్పుడు డాక్టర్ ఫోన్ చేద్దాం, వీడికి ఇక్కడికి రాపిద్దామా డాక్టర్ని మరి?
నీకు అత్తడు ఆ పెద్ద సార్ వాళ్ళందరినీ పెట్టుకుని మళ్ళీ కోసం అత్తడు ఇంటికి.
పెద్ద సార్ కాదురా, భువనేశ్వరి రమ్మందాం. కాదు ఏళ్ళు ఆడుతున్నాయి అంటే లోపల దెబ్బ ఏం కాదు, మీ దెబ్బనే. ఏళ్ళు మంచిగా ఆడుతున్నాయి కదా, ఆడితే ఏం కాదు, మంచిగా ఊపుతున్నావు కాబట్టి ఏం కాదు. చూపిద్దాం మరి ఇక్కడ చూసినాక తర్వాత పోదాం అక్కడికి.
వద్దు ఏమద్దు ఇంజక్షన్ పింజక్షన్ ఏమద్దు.
ఆడికి పోదామా?
ఆడి కూడా వద్దు, పైసలు బాగా అవుతాయి. మొన్న కాలుకి పట్టే నేనే పైసలు, మళ్ళీ చేతికంటే ఇక దెబ్బలు నొప్పులు ఈ టాబ్లెట్లు పట్టుకొచ్చుకొని వేసుకుంటే అయిపోయాయి.
లేనిది కూడా పెడుతురు కదా. మరి ఇంతమంది పోతురు, ఇంతమంది పోతురు, మంచిగా కాపాడుకుంటుర్రు, తల్లులు చెప్పిన మాట వింటుర్రు. అరే నాని గటు పోకురా అంటే ఆ పోనమ్మా, అరే నా బిడ్డ గిటు పోకురా అంటే ఆ పోనమ్మా అని అంటుర్రు. తల్లి తల్లి చెప్పినట్టు వింటుర్రు, మంచిగా ఇంటికాడ ఉంటుర్రు. నువ్వేంద్రా ఎంత చెప్పినా పోతావు, ఎంత చెప్పినా పోతావు, ఎంత ఊరినా పోతావు. మరి నేను చెప్పిన మాట ఈయన కాదనకుండా ఏం చేస్తున్నావు? ఇలాంటి పనులు చేస్తున్నావు. ఏంది ఇది చెప్పు? పని చేసుకుని బతికేటోళ్ళం మనం. ఇంటికాడ కూర్చుంటేనే ఒక పొట్ట గడవది, ఏదైనా పని చేసుకుంటే పొట్ట నిండుతుంది. గట్ల చేసుకుని బతికిన వాళ్ళం ఇవన్నీ చేసుకుంటే పెడుతుంటే నేను నీ సాగిరం చూడన్నా, నేను అక్కడ అవన్నీ పనులు చూసుకోవన్నా, నేనేం చూసుకోవాలి చెప్పు?
నేను ఎడమ చేతులు మాగా చేసుకుంటా పోమ్మా, ఏ టెన్షన్ పెట్టుకో.
మళ్ళీ గదొక్కటి ఉన్నది నీకు, గదొక్కటి ఉన్నది, ఎడమ చేతితోటి చేసుకుంటావు పని, నువ్వు చేసుకుంటావు, నేను చూస్తా నువ్వు పని చేసుకుని తినంగా. పా హాస్పిటల్కి పంపా.
పైసలు ఏమని చెప్తే తినత్తలేదా? బాగా అయితే పైసలు పోతే
ఎందుకు పైసలు ఎందుకు? దెబ్బ కొట్టిన ఓడు కొట్టిండు ఆడు ఎత్తుకుంటాడు,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఓడు కొట్టిండు ఆడు ఎత్తుకుంటాడు.
గాలి ఎందుకు ఇస్తారు పైసలు?
ఆటలో నిన్ను ఎత్తేసిండన్నావు కదా, ఎవడు ఎత్తేసిండన్నావుగా,
ఎత్తేసుడు కాదమ్మా, బాలు కొట్టిండు, బ్యాట్ పట్టి కొడితే ఉరికిపోయి క్యాచ్ పట్టిన కింద పడ్డ దెబ్బ తాకింది.
గదే ఆడెత్తినా కదా నువ్వు కాచో పిచ్చో పట్టినావు.
ఇప్పుడు ఆటలో ఎవరి దెబ్బ ఆలదే,
ఇప్పుడు ఎటన్నా వంగ వలన బండి పట్టి పిండి పట్టి గుత్తారు. అలా హాస్పిటల్ ఖర్చు అంత ఎత్తుకోరా? ఇది కూడా అంతే.
అది వేరు ఇది వేరు. ఆటలది ఏమంటారు దాన్ని కానీ సామెత అత్తలేదు కానీ ఎవరి దెబ్బలు ఆలే. అట్లాంటి నేను క్రికెట్లో 100 మంది దెబ్బ తాకిచ్చిన బాల్ వేసినప్పుడు అందరు ఇంటికి వచ్చిన మన ఇంటికి
వాళ్ళ దెబ్బలు అలాగేనా?
వాళ్ళు దెబ్బలు ఆలకే. నీ ఇష్టం ఉంటే ఆడు లేకపోతే
కాలు ఇరిగినా చేతులు ఇరిగినా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా
పానమైనా కానీ ఎవరి దెబ్బ ఆలకే,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పానమైనా కానీ ఎవరి దెబ్బ ఆలకే.
అసలు క్రికెటా ఇది?
క్రికెట్ కాదు, ఏ ఆట అయినా కానీ అంతే, ఎవరి దెబ్బ ఆలదే అది ఆట.
సరే మంచిగా ఉన్నది కథ మరి. పా
ఏడికి పోతాయి చెప్పు. ఇగో ఇది చిన్న దెబ్బ కాదు, పెద్ద దెబ్బ ఇది. ఇప్పుడు ఏం లేకున్నా హాస్పిటల్కి పోవాలంటే ఒక 5-6 వేలన్నా చేతులు ఉండాలి.
5-6 వేలు ఉన్నాయని అప్ప సప్ప తీసుకొచ్చి పెడతా కానీ పారా.
ఇప్పుడు ఏమవుతుంది ఇప్పటికే మస్తు.
మరి ఎటుకాక పైసలు లేవా అని చేతి అట్నే ఉంటే ఇట్లా ఇట్లనే పోతుంది. ఇట్లనే ఇట్లనే పోతే ఇక నువ్వు ఎట్లా వీడియో తీసుకుంటావు, ఎట్లా పని చేసుకుంటావు చెప్పు? పోనీ పా, పైసలు ముఖం చూసుకుంటావా మరి? చేతి గట్లుంటే ఎట్లా?
రేపు ఎల్లుండి, రేపు ఎల్లుండి వద్దంతే, రేపు ఎల్లుండి వరకు వస్తా ఈ పట్టి కట్టుకుంటా.
రేపెల్లుండి పోతే ఏదైనా బెనికుడు బినికుడు ఉంటే అది మురుగుతుంది, మురుగుతే మళ్ళీ పట్టించుకోరు. నిన్నేం చేసినావు, మొన్నేం చేసినావు, అప్పుడే రావద్దా అని అంటారు. ఇప్పుడు పోతే కొద్దిగా తక్కువ అవుతాయి, అప్పుడు పోతే ఇంకో కొన్ని ఎక్కువనే అవుతాయి. పా అయితే పా, మంచి పని చేసినావు కానీ పైగా.
నన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుర్రు కదా అయ్యా. ఏడన్నా కూర్చుంటే నిలబడ్డ కాడ భయమే, కూర్చున్న కాడ భయమే. ఇటు పోయి ఏం తెస్తారో, ఇటు పోయి ఏం తెస్తారో, ఇటు పోయి ఏం తెస్తారో, 24 గంటలు ఆ భయం నాకు అట్నే పాడైంది. మీరు చేసేది కూడా అట్లనే ఉన్నది.
అంటే లంగలం మేము కదా, ఎటు పోయి ఇటు ఏం తెస్తారు అటు ఏం తెస్తారు అంటే లంగలం దొంగలం.
ఏం జాడ వస్తుందో అని ఇలాంటి జాడలు వస్తున్నాయి కదా. మొన్న ఒక జాడ చెప్తివి పరిగెత్తుకుంటారు కత్తి, ఇప్పుడు ఒక జాడ చెప్తివి పరిగెత్తుకుంటారు కత్తి. ఎటు పోతే ఏ కొట్లాడలతో ఏ లొల్లతో ఏ దెబ్బలు తగిలించుకొని వస్తారో అని భయం మాకు. మరి నాకే కాదు తరువులకు అందరికి అట్లనే ఉంటుంది.
ఇప్పుడు నువ్వు అన్నట్టుగా నేను ఆలోచించి ఇప్పుడు దెబ్బ తాకుతుంది చెప్పి నా బాల్ వచ్చి ఇసి పెడితే ఇప్పుడు ఆట విన్నావునా? ఇప్పుడు ఆ క్యాచ్ పట్టేసరికి అందరు విన్ అయ్యి నాది కాబట్టి ఇప్పుడు నన్ను అందరూ ఎత్తుకొని లేవట్టిర్రు. అంత ఒక క్యాచ్ ఒక టీం మొత్తం గెలిపించిన. అది చూసుకుంటావా దెబ్బ చూసుకుంటావా? అది చూసుకుంటావా దెబ్బ చూసుకుంటావా?
ఎత్తుకొని
చెప్పలాలకు నేను ఇంకా దెబ్బ అది వాళ్ళ ముందు నటించిన, వాళ్ళ ముందు దెబ్బ ఆగినట్టయితే ఇజ్జత్ పోతుందని చెప్పని పట్టి ఇజ్జత్ తీసుకున్నట్టు వాళ్ళు లేవట్టి ఎత్తుకోబట్టి చేయబట్టి. ఇప్పుడు వాళ్ళ ముందు దెబ్బ ఆగినాయి అన్నది అనుకో ఏం చేస్తారు, అబ్బా దెబ్బ తాగినా కలకల కలకల ఆడతారు. అక్కడ మెచ్చుకున్నంత ఒకడికి వస్తుంది మంచి అనిపించలే ఇక అని వాళ్ళ ముందు యాక్టింగ్ చేసిన కదా. టక్కన ఇక తమ్ముడు వచ్చి నన్ను బండి ఎక్కించుకొని ఆయన బండి ఎక్కి చక్కగా ఊరికి వచ్చిన. ఇక అచ్చచ్చి పట్టి వెంటనే కట్టుకున్నా అది, ఎందుకంటే కాలు ఇగ్గింది కదా నొప్పి, ఇది కూడా గట్టిన ఎక్కుతుంది చెప్పని టక్కన కట్టుకున్నా. కానీ బాగా లాగుడు పెట్టింది. ఇక నీకన్నా ఫోన్ చేస్తానని చెప్పని చేసిన. ఇక
ఆడంత నటించి అంత చేసి దెబ్బ లేదా తలగలేదు అన్నట్టుగా మేనేజ్ చేసుకొని వీడికి వచ్చినాక పట్టి కట్టుకొని నాకు ఫోన్ చేసినావు అన్నమాట. అక్కడ ఓళ్ళకు తెలియలే.
లేకపోతే
ఇప్పుడు నువ్వు నీకు దెబ్బ తాకిన విషయం ఓళ్ళకు తెలియలే.
అన్న కూడా తెలియదు, ఇజ్జత్ పోదా అట్లా చెప్తే?
అబ్బ కొడుకు,
అలా ముందు ఎంత ఇజ్జత్ పోతుంది. నీ ఒక్కని కాదు మస్తు మంది ఎవరైనా కానీ ఆటలు దెబ్బలు తాకితే ఎవరు చెప్పుకోరు. వాళ్ళ ముందు నవ్వుకుంటూ ఇట్లుంటారు, దాని తర్వాత వాళ్ళ నొప్పి వాళ్ళకి ఉంటుంది మళ్ళీ. కానీ
మీకు ఎట్లా చెప్పాలి నేను ఇక? మీకు ఎట్లా చెప్పాలి నేను? మీకు ఇలాంటి గుణం ఉండంగా ఎట్లా చెప్పాలి నేను?
అంటే అంటే వాళ్ళ మీద ఏడమంటావా పోయి?
దేవ ఒక పానం పోతుంది చెప్పుకుంటూ బందేనా ఇక?
ఎట్లయినా చెప్పుకోవద్దు ఆడక అంతే. ఇక అవుట్ రేట్ అనుకుని ఆడాలి అంత ఆట.
మానం చూసుకుంటే పానం పోతుందిరా. మానం చూసుకుంటే పానం పోతుంది. ఇక కట్టె ఉంటే 10 మందికి చెప్పుకోవాలి, డబ్బు ఉంటే దాచుకోవాలి అంటారు. గదంతా మోసుకొని గంత దెబ్బ తలగంగా ఎవరికి చెప్పకుండా ఎవరి కంట్లో పడకుండా వచ్చి ఇక్కడ కూర్చుని బాధపడుతున్నామంటే ఏమన్నట్టు అది?
అక్కడ ఎమ్మెల్యేలు వచ్చారు,
నా సిగ్గు పోతుందో, నా మానం పోతుందో, నా ఇజ్జత్ పోతుందో అనుకోవద్దు. దెబ్బ తాకితే తాకిందని చెప్పాలి అందరికీ, సాయం చేస్తారు.
అక్కడ ఎమ్మెల్యేలు పోలీసులు అందరు వచ్చారు, సర్పంచ్ అందరు వచ్చారు. వాళ్ళ ముందు ఎంత ఈకరమమ్మా, మస్తు మాట్లాడుతున్నావు. ఆ వీడియోలు
సరే తీగ మరి చేసింది నువ్వు చేసింది మంచి పనే కానీ పా.
ఆడ వీడియోలు తీసి పెట్టడం చెప్పని అదని ఇదని మళ్ళీ పేపర్కి ఇచ్చిన ఇస్తారు అక్కడ, అది గుర్తుపెట్టుకో.
అబ్బో.
ఆయన ఇజ్జత్ పోవడం ఎందుకు?
ఒక 5 రోజులు బయట తిరగద్దు, అలా తెలియవద్దు మళ్ళా.
పాప అయితే పైగా.
పైసలు ఏమన్నా కొద్ది పాప అంటది.
అరే నేను చూపిస్తాపారా, నేను చూపిస్తాపా.
నువ్వు చూపించినా నువ్వు నీ దగ్గర కూడా ఇప్పుడు పైసలు కరెక్ట్ లేవు.
పైసలు కరెక్ట్ లేవని చూపించుకోకుండా ఉంటారా? ఎందుకుంటే దేవుడు ఇచ్చిన కాడికి మా ఉంటాయి పా. ఆయనతో లేకుంటే ఏం లేం కానీ పా. అట్లనే ఉంటే చేతు మురుగుతుంది. ఏళ్ళైతే ఆడుతున్నాయి, ఏం ప్రాబ్లం ఏం అనిపించలేదు, మంచిగా అనిపిస్తుంది అని చెప్పలేము.
అది కానీ ఆయింట్మెంట్ రాస్తే చూద్దాం. ఆయింట్మెంట్ అయితే రాదు.
ఇగో ఆడికి అయినాక ఎక్స్రే తీసుకున్నాక అది ఏం చెప్తాడో.
ఏంటిది ఎక్స్రే అయితే తెలుసా? మొన్న ఎన్నైనా తెలుసా ఎక్స్రే ఇస్తే?
ఇప్పుడు నువ్వు ఆయింట్మెంట్ దీనికి అమ్మ హాస్పిటల్కి పోదామంటే ఆయింట్మెంట్ రాకమ్మా ఇంట్లో ఉన్నది అని అంటే అది రాకుతీవి. రాకిన వాళ్ళకి ఇంత దొడ్డు పుర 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 కింద తుబ్బే.
అది డొక్క ఆయింట్మెంట్, అది తర్వాత పట్టుకొచ్చింది మంచి ఆయింట్మెంట్ అది.
ఇది ఇట్లా కాదు, డొక్కుదే కానీ తొక్కనే కానీ ఆడికి పోయి ఎక్స్రే తీసినాకనే అన్నీ బయటపడతాయి.
ఇగో ఆయింట్మెంట్ ఉంది, అది రాకు ఆయింట్మెంట్, అది పోతుంది. ఒక రోజు చూద్దాం, ఏముందా, ఒక రోజు 2 రోజులు చూద్దాం, తగ్గుతుంది కావచ్చు. ఎవరికి రక తగ్గుతుంది చెప్పలేము. అంటే పైసలు చూసుకుంటావా?
మళ్ళీ ఉబ్బుతుందో ఏమోరా, మళ్ళీ ఉబ్బుతుందేమో.
ఇది పో ఫస్ట్ పట్టి పో, మెల్లగా పో,
మళ్ళీ ఉబ్బిందనుకో మళ్ళా
మెల్ల వారే మళ్ళీ అవసరం అది. అంటే పట్టింది
ఈ దెబ్బ పట్టి ఇంట్లో ఉంచుకోవద్దు. దెబ్బ తాకిందంటే తీసి పారేయాలి. ఇది ఇంట్లో ఉంచుకుంటే మళ్ళా అంటే ఇట్లనే గాచారాలు ఇట్లనే ఉంటాయి.
అట్లా వారైతే ఇప్పుడు అవసరం వచ్చినా
పట్టి మీద ఉన్నది కావచ్చు గాచారం, ఏం చేస్తావు?
మళ్ళా మెల్లగా ఎట్లా ఎత్తు,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఆ నొప్పి పెడుతుందంటే నువ్వు దాన్ని దాకించుకుంటూ తీస్తున్నావు. మెల్లగా బో అవతల బా అమ్మో తీసిన కొద్దిగా ఎక్కువ నొప్పి పెడుతుంది. బో తీసిన కొద్ది ఎక్కువ నొప్పి అవుతుందమ్మా.
ఆపుకి నేను రాలేగా, ఆపు బీపీ అని రాలే.
అదే
ఆపు
ఓ ఏందా అమ్మా పట్టేడు సార్ భలే ఎక్కింది. పట్టి బాగా తొందర ఎక్కింది. గ్రేట్ అసలు పట్టి. అబ్బా మంచిదైనా మంచిదైనా
ఏంటిది ఏంటిదిరా?
ప్రాగి
అవురా, మొన్న ఈ దెబ్బకే నేను తట్టుకోలేను, 15 రోజుల దాకా నిద్రపోలే. మళ్ళీ ఈ దెబ్బ తగిలిందంటే నా పానం మీనంత పని అయింది ఆడ. ఎంతో టెన్షన్ తోటి వచ్చిన, ఇంత టెన్షన్ పెట్టడం అవసరం అరా నీకు?
అంటే అది.
వీడియో కోసం అంటే మరి మళ్ళీ ఎప్పుడైనా దెబ్బ తాకితే పట్టించుకుంటున్నారా? ఇది అబద్ధమని అనుకోనా నేను? నమ్ముతానా మళ్ళా?
అది కరెక్టే.
చెప్పు, నమ్ముతానా?
ఫోటో తీసి పంపిస్తే అయిపోయి అప్పుడు
ఛీ, నువ్వు మనిషి చల్లగా ఉండ. అది చేయాలంటే ఇంకా లేవా, ఇంకా లేవా, అదొకటి ఇదొకటి చేయాలి. తిండి మీనో తిగన మీనో గాని దిగనో చేయాలి. మొత్తం పెద్ద పెద్ద పట్టి కట్టుకున్నారు, నా పానం వెళ్ళిపోయి ఆ పట్టిని చూసి.
అయ్యో నాకు అసలు దీని ఆలోచన రాకపో కానీ ప్రొద్దున మరీ మరీ ఒక ఇక్కడ అక్కడ దాకా పోయేదాకా మరీ మరీ అన్నావు. ఆట ఆడితే మంచిగా ఉంటుంది, ఆట ఆడితే మంచిగా ఉంటుంది అని చెప్పని ఇక్కడ అక్కడ దాకా అన్నావు.
భయం మరి, ఏడు ఏం తీసుకొస్తావో ఏం పెట్టుకొస్తావో నా భయం మరి.
అదే అదే అయితే అంత పోయినా అయిపోయింది. టీవీ చూసినా చక్కగా ఉన్న అయిపోయింది. సడన్గా ఆలోచన వచ్చింది ప్రాంక్ కోసం అని ఆలోచిస్తే నువ్వు అన్న నాకు జ్ఞాపకం వచ్చింది. అబ్బా దీని మీద హైలైట్ వస్తుందని చెప్పని ఆలోచన వచ్చింది. వెంటనే తీయ పట్టి కట్టుకున్నా.
అంటుంది 3-4 రోజులే కడుపు నొస్తుంది కడుపు నొస్తుంది అంటుంది. అది నువ్వు కూర్చోయే పని నేను చేయకు, పని నేను చేస్తానని ఇక పని మొదలు పెట్టుకున్నా. ఆ పని అంత ఇడిచిపెట్టి ఇటు అత్తి.
పో మరి పో. ఎందుకు వచ్చినావు మరి? ఆనే ఉండొచ్చుగా.
నువ్వు చేసిన తన కార్యం మంచిగా ఉందని.